Hi friends, welcome back to our channel. మేమైతే ఇవాళ మిర్చి బజ్జీ చేస్తున్నామండి. ఇప్పుడైతే పిండి కలుపుతుందండి, పిండి కలుపుతున్నాము. ఇప్పుడు మేము ఏమి వేస్తున్నాం? సాల్ట్ వేస్తున్నామండి, వన్ స్పూన్ సాల్ట్.
వంట సోడా కూడా వేయాల?
సాల్ట్. ఇది వచ్చేసి వాము అండి. వాము అందరికి తెలిసిందే, వాము. వచ్చేసి వంట సోడా అండి.
ఏ అంత ఎక్కువ వేయకు.
వంట సోడా. కొంచెం కలర్ కోసం రెడ్ చిల్లీ పౌడర్ అండి. కలుపుకోవాలి.
చాలా.
ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ వేద్దాం.
అది చూడే లలిత మెత్తుతో కంపెనీగా పోతుంది చూడు.
వాటర్ వేసుకో.
ఏంటి, మళ్ళీ ప్రయత్నాలు మొదలు పెట్టావా? నేను చూసేసా. ఏం చేయను మమ్మీ, నిద్ర పట్టట్లేదు.
ఒక చేయి దగ్గర పట్టుకో పాప.
నువ్వు ఫీల్ అవుతావని అర్జున్ ప్రేమతో నటిస్తున్నాను.
పిండి కొంచెం జారుడుగా వచ్చేదాకా కలుపుకోవాలండి. వాటర్ వేద్దామండి.
అప్పుడు ఏమవుతుంది మమ్మీ? చపాతీ కర్ర కింద పడ్డ అప్పడంలా నలిగిపోతావు. చెప్పనా మమ్మీ?
అని చెప్తాను.
హాయ్ అండి, మేమైతే ఆలు బజ్జీ చేయడానికి ఆలుగడ్డలను అయితే ఇలా కట్ చేస్తున్నామండి. ఇలా కట్ చేసిందని ఇలా రావాలండి,
ఏం బాగున్నాయి ఈ మిర్చి ఎంత వేస్తాను నేను.
ఇలా రావాలా. ఇలా వస్తే
నేను కాకరకాయ చేసుకుంటా కొంచెం.
ఇంకంటే ఈ విధంగా రావాలా. ఆలు బజ్జీకి చాలా బాగా వస్తాయండి ఆలు బజ్జీ.
ఓకే పాప.
ఫ్రెండ్స్, మేమైతే పిండి ఈ కంటెస్టెంట్లో కలిపినామండి. కలిపి ఆలు బజ్జీ ఇలా రా ఆలు బజ్జీ రావడానికి, ఇలా మంచిగా రావడానికి మేమైతే ఆలు స్లైసెస్ ఇలా చేసుకొని ఇప్పుడు వేడి నీళ్ళలో ముంచి వేసుడే అండి.
మేము
వేయాలి.
మా వదినమ్మ బజ్జీలు వేస్తుందండి. నేను ప్రేమగల లల్లి అంటండి.
తొక్క కాదు.
చూడండి ఈ విధంగా ముంచి. వావ్, లల్లి బజ్జీలు వంగుతున్నాయి. ఆలు బజ్జీ ఏ కింద పెట్టు, పిండి కూడా కనిపిస్తుంది.
మా కోడలు చేసిందని చెప్పు.
మా కోడలు పిండి విసికింది, మేమేం మిర్చీలు చేస్తాం.
పిండి కలిపింది.
ఒక్కొక్కరిది ఒక్కొక్క పాత్ర ఉందండి ఇందులో అయితే.
పిండి పిసికింది కాదే, పిండి కలిపింది.
హాయ్ అండి, వేస్తుంది చూడండి లల్లి. ఇక్కడ నూనె అయితే వేడి వేడి అయిందండి నూనె. పొగలు కక్కుతున్న నూనెలో ఆలు బజ్జీలు వేస్తుందండి మా లలిత. చూడండి అక్కడ వేసినట్టు ఉన్నాయండి.
ప్రియాంక పెళ్లి రోజు ఇవాళ.
వావ్
అవు కదా, చెప్పినవానే?
వావ్, ఈ విధంగా వచ్చినాయండి. అబ్బా, వాసన చూస్తేనే కడుపు నిండిపోతుందండి అసలు. మన ఇంట్లో బజ్జీలు చేసుకుంటే ఆ వాసనకే కడుపు నిండిపోతుందండి. అన్నం తినకుండా పర్లేదా అనిపిస్తుంది. మిర్చీల దగ్గరనే తిని పడుకోవాలనిపిస్తుంది కదండి.
బజ్జీలు కాదు.
వావ్, చూడండి ఇక ఈ విధంగా ఎంత బాగా వంగినాయండి
పిండి కలపడం బాగా కుదిరింది.
ఆలు బజ్జీ బాగా కలిపింది. ఓకే అండి, ఈ విధంగా
భవానీ
భవానీది ఈరోజు కాదు అది.
లవర్స్ డే రే రేపు అని అయిపోయినాక ఈరోజు అయింది వాళ్ళ పెళ్ళి.
టేస్ట్ చేయండి.
పిండి వచ్చి మనం కేక్ కట్ చేయడానికి పోలే అడిగే. మళ్ళీ సాయంత్రం అడిగి పోవాలని పోలే.
వావ్, ఫస్ట్ మా హస్బెండే చేస్తున్నాడండి టేస్ట్.
పిండి వేసినావా? పిండి వేసినావా? అమ్మ ఏమన్నా బుజ్జి ఆలు బజ్జి ఎక్కగా బజ్జి అంటదా?
మళ్ళీ పిండి ఎక్కడికి పెడుతున్నావు?
అవునా?
ఏం పెడతలేదు.
బా
ఆల్రెడీ కనిపిస్తలేదు,
అదే పిండి ఉంది ఎక్కువ అంటున్నా.
అది కరిగిపోతుంది నూనెలో.
పొంగుతుంది కదా.
ఏం.
అవి ఎందుకన్నా బజ్జీలు బాబు అలసిపోయారా? అలసిపోయారా?